ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
Telugu Desam party కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా యాదవులకు సముచిత స్థానం కల్పించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బొట్ల సుబ్బారావు అన్నారు. నగరంలోని బీసీ సంఘ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీలకు ఆత్మగౌరవాన్ని కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, ముఖ్యంగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసులరెడ్డి అని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు యాదవులకు సముచిత స్థానం కల్పిస్తాం రమ్మని ఆహ్వానిస్తున్నారని, 2014లో యాదవులకు ఏమన్నా గౌరవం ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. ఇప్పుడు యాదవుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తామని యాదవులపై ప్రేమ ఒలకబోయటం ఏమిటి అని అన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవ్ సంఘ నాయకులు చావల శివప్రసాద్, కటారి ప్రసాద్, నాగం శేషగిరి, కుట్టుబోయిన కోటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ బీసీలకి ఆత్మగౌరవాన్ని కల్పించాడు. ప్రతి గ్రామాల్లో కూడా జన్మభూమి కమిటీలు ఇట్లాంటివన్నీ కూడా గతంలో ఉండేవి. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థతోటి ప్రతి ఒక్కళ్ళు నేరుగా పనులు చేసుకునే విధంగా బీసీలకి ఆత్మగౌరవం వచ్చే విధంగా పనిచేశారు. అలాగే ఈ రాష్ట్రంలో నలుగురికి రాజ్యసభ స్థానాలు కల్పించాడు. అలాగే బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా కూడా నియామకం జరిగింది. నామినేటెడ్ పదవుల్లో అన్నింటిలో కూడా క్రియాశీలకమైన భాగస్వామ్యం కల్పించారు. ముఖ్యంగా యాదవులను తీసుకుంటే ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక యాదవుడికి రాజ్యసభను ఇచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఈ జిల్లాలో పార్టీ ఆవిర్భావంతో ఒక బీసీ యాదవులకి జిల్లా పార్టీ అధ్యక్ష పదవి కేటాయించడం జరిగింది. అలాగే జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా అవకాశం కల్పించారు. అలాగే ఈ 2014 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఒక బీసీ యాదవులకి బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే 2019 ఎన్నికల్లో కూడా కనిగిరిలో బీసీ యాదవులైన బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. మరి ఈ జిల్లాలో తీసుకుంటే మా వాసన్న గారు యాదవులకి ఏఎంసీ చైర్మన్ ఇవ్వటం కానీ, అలాగే మాతా శిశు వైద్యశాల డైరెక్టర్ కానీ, అలాగే ఏపీఐఐసి డైరెక్టర్ కానీ ఎన్నో పదవులు ఈ విధంగా ఈ మధ్యనే జిల్లా నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు కూడా శంకరానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఒంగోలు నగరంలో యాదవులకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ 9 మంది యాదవులకి కార్పొరేటర్గా అవకాశం కల్పించి 8 మందిని మంచి మెజార్టీతో గెలిపించుకొని యాదవులకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఘనత వాసన్న గారిది. మరి ఒంగోలు నగరంలో ఎప్పుడు యాదవులకు అందుబాటులో ఉంటూ ఈ మధ్య యాదవ్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు కాటరాజు విగ్రహం పెట్టుకుంటామంటేనే ఆగమేఘాల మీద వాళ్ళకి అనుమతులు ఇప్పించి కాటరాజు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో యాదవ భవన్ స్థలం అని మేమంతా అడుగుతూ ఉంటే ఎంతో వేగంగా 3 కోట్ల విలువ కూడినటువంటి ఒక స్థలాన్ని, 70 సెంట్ల స్థలాన్ని వాసన్న గారు కేటాయించడం జరిగింది. అలాగే యాదవ ఆరామ క్షేత్రానికి 18 గజాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. బీసీ భవన్ నిర్మాణానికి కూడా అన్న ఎంతో సహకరించి బీసీ భవన్ నిర్మాణానికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. అలాగే గోరంట్ల మల్టీప్లెక్స్ థియేటర్ పక్కన ఆల్రెడీ ఆర్యవైశ్యులు ఆరామ క్షేత్రం కట్టుకున్నారు. దాని వెనక యాదవులకి బీసీలకి ఆరామ క్షేత్రం అని చెప్పి అలాట్ చేస్తే స్థానిక మా కార్పొరేటరు ఇందేటి రంగారావు గారు ఒక మంచి మనసుతోటి ఒక యాదవులు బీసీలతోటే కాదు సర్వజనులకి ఉపయోగపడే విధంగా ఒక హిందూ ఆరామ క్షేత్రాన్ని ఏర్పాటు చేద్దామని సర్వజన హిందూ ఆరామ క్షేత్రంగా నామకరణం చేసి ఆ స్థలాన్నంతా కూడా బాగు చేసి రెడీగా చేయటం జరిగింది. మరి ఎప్పుడు అందుబాటులో ఉండి ముఖ్యంగా సర్వేరెడ్డిపాలెం కానీ, ఎరిజల్ల కానీ, కొప్పోలు కానీ, పెల్లూరు కానీ, అక్కడ పక్కనే ఉన్న రాజుపాలెం కానీ అన్ని గ్రామాల్లో కూడా యాదవ్ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేసి వాళ్ళందరూ కూడా నాయకత్వ పటంకి కృషి చేసినటువంటి ఘనత వాసన్న గారిది. మేము అందరం కూడా డైరెక్ట్గా వెళ్ళి వాసన్న గారిని ఏ పనైనా అడిగేటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యం ఇచ్చినటువంటి నిగర్వి, స్నేహశీలి, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి మా వాసన్న గారు. మరి ఈ మధ్య కొంతమంది మా యాదవ్ నాయకుల్ని దామచర్ల జనార్దన్ గారు ఎంకరేజ్ చేసి యాదవులందరినీ కూడా పిలవండి అని ప్రలోభ పెట్టి మా యాదవ నాయకుల యొక్క హోదాని స్థాయిని తగ్గిస్తూ ఆయన ఎంకరేజ్ చేస్తా పిలుస్తున్నాడు. మేము అడుగుతూ ఉన్నాం, 2014-19 మధ్యలో ఈ నగరంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉండి అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఉండవు, ఏమి ఇంత 12 స్థానాల్లో ఒక్క యాదవులకు కూడా స్థానం ఎందుకు, ఎమ్మెల్యే సీట్ ఎందుకు కేటాయించలేకపోయారు? అలాగే ఆ సమయంలో ఏ యాదవుడికి మీరు ప్రాధాన్యత ఇచ్చారు? మీరు ఏ యాదవుల్ని ప్రయోజకులు చేశారు, ఏ యాదవుల నాయకత్వాన్ని మీరు పటిష్టపరిచారని మేము అడుగుతూ ఉన్నాం. వాసన్న గారి హయాంలో జిల్లా పరిషత్ చైర్మన్గా కాటం అరుణమణి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా బాపట్ల హనుమంతరావు గారిని, ఎంతోమందిని ప్రోత్సహించినటువంటి ఘనత చరిత్ర వాసన్న గారిది. అలాగే జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఒక యాదవులు జనరల్ స్థానంలో కేటాయిస్తే ఆ జడ్పీటీసీల ముగ్గురిని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కొనుగోలు చేసి దాచిపెట్టిన చరిత్ర నీది. లేదంటే జిల్లా పరిషత్ చైర్మన్గా ఈరోజు ఒంగోలు నగరంలో, ఒంగోలు జిల్లాలో ఒక యాదవుడు పనిచేసి ఉండేవాడు. మరి అదే యాదవులకు మీరు జిల్లా అధ్యక్ష పదవిస్తే మీరు నియోజకవర్గ పార్టీ ఆఫీస్ అని ఒకటి పెట్టి ఆయన్ని ముందుకు పోకుండా చేస్తూ ఉంటారు. అది మీ అంతర్గత విషయం అయినప్పటికీ కూడా ఒక యాదవుల్ని కించపరిచి ఒక ఇబ్బందులకు గురి చేసినటువంటి తత్వం మీది. మేము అడుగుతూ ఉన్నాం, మీకు ఏ విధంగా ఈ ఒంగోలు నియోజకవర్గ యాదవ్ సహకరించాలి? మిమ్మల్ని దర్శించాలంటే, మిమ్మల్ని కలవాలంటే ఏడుకొండ స్వామి ఏడుగేట్లు దాటి కలిసినట్టుగా వెళ్ళాలి. అక్కడ మీరు మేల్కొని ఉంటారో నిద్రపోతుంటారో కూడా తెలియని పరిస్థితి. రండి, మా వాసం దగ్గరికి వెళ్దాం, అందరం కూడా పోయి కలవచ్చు. మా నాయకులకి మేము చెప్తా ఉన్నాం, మీకు అక్కడ ఎటువంటి ప్రాధాన్యత లేదు, మీరందరూ కూడా వీలుంటే మీరందరూ మా పార్టీ నాయకులను అడుగుతూ ఉన్నారని తెలుస్తూ ఉంది. అలాంటి ఆపండి, అక్కడ ఏమీ లేదు. వీలుంటే మీరు కూడా రండి, మీ అందరూ కూడా ఉన్నత స్థానాలు కల్పించి మిమ్మల్ని అందరూ కూడా మా భుజాల మీద మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అతను ఎలక్షన్ వచ్చేసరికి ప్రత్యక్షమైనటువంటి నాయకుడు దామచర్ల జనార్దన్. కరోనా టైంలో ఒంగోలు నగరంలో లేడు, మిగతా టైంలో లేడు, ఏ ఆదరణ సమస్య వచ్చినా ఆయన లేడు. ఎప్పుడు అందుబాటులో ఉండి తండ్రి కొడుకులు ప్రణీత్ బాబు కానీ వాళ్ళ నాన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎప్పుడు అందుబాటులో ఉండి యాదవులకు సహాయ సహకారాలు చేసినటువంటి గొప్ప మనసు ఉన్న వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇవాళ ఆయన చివరిసారిగా ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎన్నిసార్లు గెలిచినప్పుడు చివరిసారిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చివరిసారిగా మంచి మెజార్టీతో గెలిపించి మన కృతజ్ఞత చాటవలసిన సమయం ఆసన్నమైంది. ఈరోజు ఆల్రెడీ యాదవ భవన్ నిర్మాణాన్ని కూడా చేయూత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇన్ని మంచి లక్షణాలు ఉండి ఒక వరాలు ఇచ్చే కామధేను కావాలా, పొడిచే ఎద్దు కావాలా తేల్చుకోవాల్సిన సమయం మనకు ఆసన్నమైంది. మరి ఇంత వరాలు ఇచ్చే కామధేను లాంటి వాసన గారికి మనం అంతా కూడా మద్దతుగా నిలబడి ఆయన మంచి మెజార్టీతో గెలిపించుకొని యాదవులకి అర్ధంతరంగా ఉండేటువంటి యాదవ భవన్ నిర్మాణం కానీ ఆరామ క్షేత్రాలు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. అలాగే వచ్చే జగనన్న ప్రభుత్వంలో కూడా మంచి నామినేటెడ్ పదవులతో అందరూ కూడా హుందాగా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మాట్లాడుకోవడానికి మనం అందరం కలిసి ఇక్కడ చేసింది సందర్భం ఏంటంటే, యాదవ్ సోదరులారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ 2014 నుంచి 2024 ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి మన యాదవ్ సోదరులను ప్రభోబలం పెట్టి చేసుకొని అందరిని లాక్కోవడానికి చేస్తున్న కుట్రలో భాగం ఇది. కొంతమందిని కొన్ని కొన్ని ఆశలు చూపించి ఈ పట్టణంలో మాలో ఒకరి ఇద్దరిని ఆ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. గతంలో 2014 నుంచి 2024 వరకు వాసన పక్కనే ఉన్నాము. నేను ముఖ్యంగా 94 అంతేగా, 94 నుంచి వాసన పక్కనే ఉన్నాము. ఇప్పటికీ వాసనతోటి సహజీవనం సాగిస్తూ ఉన్నాం. ఆ వాసన పరిస్థితి మాకు వివరంగా తెలుసు. వాసన మనస్తత్వం బాగా ఎరిగిన వాడిని. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా తలుపు తట్టంగానే వాసన ముందు తలుపు తీసి ఏంది విషయం అని చెప్పి వివరంగా అడిగేవాడు. పట్టణ ప్రజలకి, మన యాదవ సోదరులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు గోపాలరావులో యాదవ సామాజిక అని చెప్పి ఏదో ఒక ప్రోగ్రాం ఒకటి పెట్టారు. దామచర్ల జనార్దన్ గారిని పిలుస్తున్నారు. దామచర్ల జనార్దన్ గారిని 2014 నుంచి ఇప్పుడు దాకా 2024 వరకు ఏం చేశాడు యాదవులకి, యాదవ సోదరులకి ఏ పదవులు ఇచ్చాడు, ఎవరిని ఏం చేశాడని చెప్పి బాగా ఆలోచించండి. ఇక ఇప్పుడు ఈరోజు మన యాదవ సోదరులు మొత్తం ఆలోచించాల్సిన విషయం, మనం ఈరోజు వాసన అంటే ఉండి వాసనని ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత తరుణం కూడా ఆసన్నమైంది. ఈ చెప్పుడు మాటలకి చెప్పుడు విషయాలకి నమ్మద్దు. మీకు దయచేసి దండం పెడుతున్నాను. మేము అందరం కలిసి యాదవ సోదరులు అందరం కలిసి ఈరోజు వాసన మాకు 70 సెంట్లు, మనకి 70 సెంట్లు స్థలం కని విని ఎరగని విధంగా మనం అన్ని పార్టీలు ముఖ్యమైన తెలుసుకోవాలి. అటువంటి నాయకుడు మనం వదులుకుంటే మనకి, మన యాదవ కులానికి, రాబోయే తరానికి ఇటువంటి నాయకుడు వదులుకున్నామని చాలా బాధ కలుగుద్ది. దయచేసి చెప్తున్నాను, ఇప్పటి వరకు గత 40 సంవత్సరాల నుంచి ఇటువంటి నాయకుడిని చూడలేదు. వాసనను మాత్రం వదులుకున్నామంటే మనం చేసిన చాలా తప్పు. కళ్ళబొల్లి మాటలు చెప్తా వస్తుంటారు ఎలక్షన్ టైంలో, అవన్నీ నమ్మొద్దు. సంక్షేమ పథకాలు చేయలేదంట, వాసన ఏం చేశాడు అంటారు, ఏం చేయలేదు. ప్రతి కుటుంబానికి ఇప్పుడు 14వ డివిజన్లో నేను 14వ డివిజన్ మాది 5 కోట్ల చిల్లర పైచిలుకు సంక్షేమ పథకాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని అంటారు, వాసన ఇవ్వలేదు కదా అంటారు. వాసన చెప్తే కదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది. వాసన చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా? ఆడ కార్పొరేటర్ కానీ డివిజన్ అధ్యక్షులు కానీ వాలంటీర్ల వ్యవస్థ పెట్టకుండా ఇస్తాడా? లేదు. వైసీపీ వాళ్ళకే ఇచ్చాడా? టీడీపీ వాళ్ళకి ఇచ్చాడు, బీజేపీ వాళ్ళకి ఇచ్చాడు, అన్ని పార్టీ వాళ్ళకి. ఒక పార్టీతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు పైచీలకు డబ్బులు 5 సంవత్సరాల్లో అందినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే బడ్జెట్ అన్నాడుగా, ఇదే బడ్జెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే బడ్జెట్. ఈ బడ్జెట్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2 లక్షల పైచీలకు డబ్బులు ఇచ్చాడే, ఈ డబ్బులన్నీ అడగపోయినాయి. ఏ అభివృద్ధి పని, ఏ జోబులో పని, ఏ కాంట్రాక్ట్ జోబులో పని? బేదల పక్షాన మేముంటాం, ప్రతి బేదల పక్షాన మేముంటాం. అందుకే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ, ఒక ముస్లిం అనే నినాదంతో మేము ముందుకు వస్తున్నాం. ఇప్పుడు పెత్తందారులకి, బలహీన వర్గాలకి జరుగుతున్న పోరాటం.
దీనిలో మీరు ఒకసారి బేదల మీరు దయచేసి ఆలోచించండి. ఈ ఎలక్షన్లో కళ్ళబొల్లి మాటలు చెప్తూ మీ కాడికి వచ్చే గాడి వాళ్ళు చిన్నప్పుడు మా చిన్నతనంలో బుడబుక్క వాళ్ళు వస్తుంటారు, అడగడగడగడగడ అట్లా వస్తుంటారు, మీకు వరాలు ఇస్తుంటారు, ప్రతిదీ వరం ఇస్తూ ఉంటారు. అవన్నీ నమ్మొద్దు దయచేసి. రేపు మాది ఒక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం వచ్చిన తర్వాత మా బీసీ సేవలు మా యాదవులు మొత్తం కలిసి మా యాదవులు ఈ నియోజకవర్గంలో ఉన్న యాదవుల మొత్తాన్ని కలుస్తాము, ప్రతిదీ విన్నవించుకుంటాము, మనస్ఫూర్తిగా హక్కును చేర్చుకుంటాము. ఏదున్నా కూడా మేము వాళ్ళ ఇబ్బందులు ఉన్నా కూడా మేము కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటాము. కాబట్టి ఆలోచించండి సోదరులారా, వాసన లాంటి నాయకుడిని మనం వదులుకుంటే మన భావితరాలకి భవిష్యత్తు లేకుండా పోద్ది. ఆలోచించండి. నమస్కారం.
పథకాలు అని సంక్షేమ పథకాలు అంటారు. సంక్షేమ పథకాలు మా ఊళ్ళో 19 కోట్లు వచ్చినాయి మొత్తం. ఏ పథకమైనా కానీ మొత్తం 19 కోట్లు వచ్చినాయి. ఇక్కడ అంబేద్కర్ కాలనీలో 6 కోట్లు వచ్చినాయి. ప్రగతి కాలనీలో 5 కోట్లు వచ్చినాయి. మొత్తం 28 కోట్లు ఏమో వచ్చినాయి మనకి. వాలంటీర్ల వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ మాకు అన్నీ కూడా బాగా ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి. ఇప్పుడు యాదవులకి భవనాలకి 70 సెంట్లు పొలం కూడా ఇవ్వడం జరిగింది. మన శంకుస్థాపన కూడా జరిగింది. దానికి మాకు ఆరామ క్షేత్రానికి కూడా అక్కడ శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు దానికి కూడా కట్టిస్తానని చెప్పి వాసన చెప్పాడు. జగన్ని గెలిపించుకొని వాసన గెలిపించుకుంటే యాదవులకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మన అన్ని నామినేట్ పదవులు కానీ మామూలుగా ఎలక్షన్ పదవులు కానీ మన వాసన మనకి ఇవ్వటం జరుగుతుంది. యాదవులకి వాసన్న జగను మనకి మంచి న్యాయం చేస్తాడు. అందరు యాదవులు కలిసి మనం వైసీపీని గెలిపించుకుంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నమస్కారం.
గతంలో 2014లో మన మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు బీసీల పట్ల ఎంత చూపించారో మాకు అందరికీ తెలుసు. బీసీలు కాకుండా అలాగనే యాదవులకు మీరు చేసిన మేలు ఏమిటయ్యా? ఆ రోజు ఒక యాదవ మహిళ ఒంగోలు 22వ డివిజన్లో ఒక యాదవ మహిళ మల్లవరపు లక్ష్మి అని ఆమె ఉండే ఇంటిని పడగొట్టి ఈరోజు ఆమెకి ఇల్లు గూడు అనేది లేకుండా చేశారు. అలాగే తొమ్మిదో డివిజన్ కదన్నా కొప్పోలు
9, 9, 9, 9.
910.
9వ డివిజన్లోని ఒక యాదవ అతన్ని మీరు ఎంత ఇబ్బంది పెట్టారు, అతను పక్కన సపోర్ట్ వచ్చిన యాదవుల్ని మీరు ఎంత ఇబ్బంది పెట్టింది మాకు అన్నీ తెలుసు. మాకు ఈరోజు కూడా మేము గుర్తు పెట్టుకునే ఉన్నాం, మర్చిపోలేదు.
కానీ మీ పక్కనుండే మా యాదవ సోదరులు అలా విషయాలు మర్చిపోయారేమో మాకైతే తెలియదు. మేము యాదవులుగా ఉండే మేము ఎవరూ మర్చిపోలేదు. మీరు చేసిన 2014లో మీరు యాదవులకి ఎంత అభివృద్ధి చేశారా, మేలు చేశారా, కీడు చేశారా అనేది యాదవ్ అనే వాళ్ళు ఎవరూ మర్చిపోలేదు. అందరం గుర్తుపెట్టుకునే ఉన్నాం. 2024లో యాదవులు అనేది ఏందో మీకు తెలియపరుస్తాము. అది నేను చెప్పుకునేవి.
చేసిన అన్యాయాలు అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. వాస్తవంగా 2019 ఎలక్షన్స్ ముందుగా కమ్మపాలెంలో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో యాక్చువల్గా మేము లేము. నేను మన బొట్ల సుబ్బారావు గారు మేము ఇద్దరం కలిసి గుంటూరు జంగా కృష్ణమూర్తి గారి నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళి వస్తున్నాం. కావాలంటే దామచర్ల జనార్దన్ గారు సవాల్ విసురుతున్నాను నేను. క్లిప్పింగ్స్ తీయమనండి, వీడియో క్లిప్పింగ్స్ తీసి ఆ కేసులో మమ్మల్ని ఇరికిచ్చారు. సుబ్బారావుని, నన్ను, కటారి ప్రసాద్ నన్ను ఇద్దరిని ఇరికిచ్చారు. వీడియో క్లిప్పింగ్స్ తీయమనండి కంపానిలో మేము ఉన్నామని తెలిస్తే మేము దేనికైనా సిద్ధం. మీరు అది నిరూపించగలరా? నేను దామచర్ల జనార్దన్ గారు సవాల్ విసురుతా ఉన్నా.
యాదవులు
కాబట్టి యాదవులందరూ ఐక్యంగా ఉండి మన వాసనకి చేసుకుంటే వాసన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళే ఇది స్వతంత్రం ప్రతి వాళ్ళకి ఉంది యాదవులకి.
వాసన.
కాబట్టి యాదవ సోదరులందరూ ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చి వాసనకి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిస్తే మనం రేపొద్దున 70 సెంట్లు ఇచ్చున్నారు వాసన గారు, దాన్ని మనం ఒక నిర్మాణం చేసుకొని యాదవ్ భవన్కి కృషి చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.